ఈ రోజున మనము ప్రపంచ పర్యావరణం గురించి అవగాహన కల్పించుకోవడము, తర్వాత పర్యావరణాన్ని ఎలా పరిరక్షించుకోవాలి అనే కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగానే మనం ఈ రోజు ఇక్కడ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. పర్యావరణ దినోత్సవం మనము పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం యొక్క థీమ్ వచ్చేసి ప్లాస్టిక్ వ్యర్థాలని అరికట్టడము, తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ గ్రీనరీ పెంపొందించడము అనేది ఈ సంవత్సరం యొక్క థీము. అందులో భాగంగానే మనము మనందరికీ తెలుసు, మనము విరివిగా అడవులను నరికివేస్తున్నాము. తద్వారా మనకు కార్బన్ కార్బన్ ఎమిషన్స్ అనేవి ఎక్కువగా పర్సంటేజ్లో పెరుగుతున్నాయి. తద్వారా గ్లోబల్ వార్మింగ్ అనేది జరుగుతూ ఉంది. తద్వారా మనకు అతివృష్టి, అనావృష్టి జరుగుతూ ఉంది. ఎక్కువగా అకాల వర్షాలు రావడము, ఇటువంటి పరిణామాలన్నీ చోటు చేసుకుంటున్నాయి. వీటన్నిటిని అరికట్టాలంటే మనము ఎక్కువగా చెట్లను చెట్లను నాటాలి. తద్వారా పర్యావరణాన్ని సంరక్షించుకోవాలి. ఈ ఈ ఉద్దేశం అనేది పర్యావరణాన్ని కాపాడి చెట్లని చెట్లని నాటడం ద్వారా మనము పర్యావరణాన్ని కాపాడుతాము. ప్రతి ఒక్కరు కూడా భాగస్వామి కావాలని చెప్పి నేను కోరుచున్నాను. ముఖ్యంగా ప్లాస్టిక్ వ్యర్థాల కోసం వస్తే మనము మనం ప్రతిరోజు కూడా చాలా రకాలుగా మనము ప్లాస్టిక్ యూజ్ చేస్తున్నాము. కానీ మనం ప్లాస్టిక్ ద్వారా ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు కూడా కొంత హానికరం హానికరం లేకుండా ఉంటాయి. కొంత పరిమితి పరిమితిలో ఉన్న ప్లాస్టిక్ వాటిని మాత్రమే మనం యూజ్ చేసుకోవాలి. కొన్ని రీసైకిల్ చేసుకొని వేరే విధాలుగా ఇందాక డిపిఓ గారు చెప్పినట్లుగా మనం రోడ్డు వేయడానికి కూడా.
ప్రపంచంలో ముఖ్యంగా పర్యావరణాన్ని కోరుకుంటున్నారు. పట్టణాల్లో అయితే పర్యావరణం అనేది చాలా తగ్గిపోయింది, అందరికీ తెలుసు. పల్లెలు అయితే కొంతవరకు ఉంది. కార్యక్రమంలో పాల్పంచుకునేందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. మన స్పెషల్ ఆఫీసర్ గారు మనకు చిత్తూరు నుంచి రావడం జరిగింది. ఆయన కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకునేందుకు ఆయన కూడా ఒకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడు మొక్కలు అనేవి తీసుకోపోవడం కాదు, ప్రతి ఒక్కరు బతికించుకోవాలి.
ప్రపంచ పర్యావరణ దినోత్సవంలో భాగంగా ప్రపంచం అంతా కూడా ఈ కార్యక్రమాన్ని చేపడుతుంది. ఈరోజు పలమనేరు మున్సిపాలిటీలో ఈ కార్యక్రమం చేపట్టడం అనేది చాలా సంతోషం. అందులో నన్ను కూడా ఇందులో భాగస్వామ్యం చేసినందుకు మరోసారి పెద్దలు అందరూ కూడా జీవిస్తారంటే ప్రకృతిలో ఉన్నటువంటి అన్నింటినీ కూడా సమానంగా చూడగలిగినప్పుడే మన యొక్క జీవనం సరైనటువంటి దారిలో ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అయితే ఇక్కడ చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు. వారికి వయసు అనేది కేవలం శరీరానికే కానీ మనసు కాదు. మనసు అనేది శాశ్వతమైంది. ఆ మనసును ఉత్సాహంగా పెట్టుకుంటే ఎంతకాలమైనా కూడా వాళ్ళు సర్వీస్ చేయొచ్చు అని చెప్పి వాళ్ళు ప్రూవ్ చేస్తా ఉన్నారు. వారందరూ కూడా దాని యొక్క నమస్సుమాన్ని తెలియజేస్తా ఉన్నారు. అదేవిధంగా మనకి ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా డ్వాక్రా మహిళలు ముందుకు వచ్చినట్లయితే ఆ కార్యక్రమం సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అవుతుందని చెప్పి
వాళ్ళు ప్రైవేట్ లేఅవుట్, అప్రూవ్డ్ లేఅవుట్లో ఏరియా పార్క్ మాదిరి ఉన్నట్టుంది.
పారదీసురా మట్టిది
ఒకటిగా ఎందుకు
ఇక్కడ కూడా ప్లాస్టిక్ ని మనం బ్యాన్ చేయాలా, ప్లాస్టిక్ వాడకూడదు. మన మార్కెట్కి వెళ్ళేటప్పుడు జస్ట్ ఒక బుట్ట, ఒక చిన్న సంచి తీసుకెళ్ళిపోతే కూరగాయలు తెచ్చుకుంటాము. అవి తెచ్చి మన ఫ్రిడ్జ్ లోనో లేకపోతే అక్కడ బాక్స్లో పెట్టుకుంటాం, మన సంచి ఆడ పెట్టుకుంటాం. మనం ఏం చేస్తున్నాం అంటే అలా సరదాగా అట్లా వెళ్ళిపోతున్నాం, వాడు ప్లాస్టిక్ కవర్లు ఇస్తున్నాడు, అది తెచ్చేస్తున్నాము. ఆ ప్లాస్టిక్ అనేది చాలా డేంజర్ ప్రపంచానికి. సో మనం ఈ మూడు అంశాల పట్ల కొంచెం అప్రమత్తంగా ఉండాలని చెప్పి నేను ఇక అనేక సార్లు ఈ కార్యక్రమాలు మీరు చేస్తూ ప్లాస్టిక్ పెనుభూతాన్ని తరిమేద్దాం, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటుదాం, ఆకుపచ్చని ఆశయాలతో స్వచ్ఛ హరితాంధ్ర అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్లే ప్రగతికి సోపాన మార్గాలని
ప్లాస్టిక్ పెనుభూతాన్ని తరిమేద్దాం. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటుదాం. ఆకుపచ్చని ఆశయాలతో స్వచ్ఛ హరితాంధ్ర అభివృద్ధికి పచ్చని చెట్లే సోపాన మార్గాలని గుర్తిరిగి ప్రకృతిలోనే సమతుల స్థితిని అవసరాన్ని గుర్తిస్తూ ప్లాస్టిక్ కాలుష్యానికి ముగింపు పలుకుతానని, ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ ఒకసారి ఉపయోగించి పడవేసే ప్లాస్టిక్.
గుర్తిరిగి ప్రకృతిలోని సమతుల స్థితిని అవసరాన్ని గుర్తిస్తూ ప్లాస్టిక్ కాలుష్యానికి ముగింపు పలుకుతానని, ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ ఒక్కసారి ఉపయోగించి పడవేసే ప్లాస్టిక్ నియంత్రణలో.